మహాభోగా మహేశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరీ.
మహాభోగ గొప్ప భోగమును పొందునది లేదా అనుభవించునది. యోగుల చిత్తము సదా ఆత్మలో లీనమై నిరంతర ఆనందానుభూతిలో ఉంటుంది. అట్టి వారి చిత్తమందు అయ్యవారితో కలిసి మహా ఆనంద స్థితిలో లేక మహాభోగ స్థితిలో అమ్మవారు ఉంటుంది. భోగము అంటే పాము అనే అర్థం కూడా ఉంది. మహాభోగము అంటే విశేష లక్షణము గల పాము, అదే వెన్నుపాము. ఈ వెన్నులోని సుషుమ్నా నాడి ఉంటుంది. దాని ద్వారానే కుండలినీ శక్తి అనే అమ్మవారు ఊర్ధ్వగతిని పట్టి షట్చక్రాభేదనం చేసుకుంటూ చివరకు సహస్రారం చేరి అక్కడ శివునితోని ఐక్యం చెంది యోగ సాధకునికి ముక్తిని ప్రసాదిస్తుంది. భూమిని మోస్తున్న ఆదిశేషువు భూమి మీద ఉన్న వారి సామూహిక లేదా సమిష్టి కుండలినీ శక్తిని సూచిస్తుంది. ఈ పెద్ద పాము మహాభోగము. ఇట్టి పాముతో కుండలినీ శక్తి రూపములో సమన్వయము కలిగినది.
మహైశ్వర్య విలువ కట్టలేని ఐశ్వర్యమును ఇచ్చున్నది. బంగారము, డబ్బు మొదలైనవి మాత్రమే ఐశ్వర్యం అని చెప్పలేము. కొన్నిసార్లు నీరు, గాలి, నేల, ఆరోగ్యము ఇంకా అనేకమైనవి ఐశ్వర్యము అవుతాయి. ఐశ్వర్యము అంటే మన ఉనికిని కాపాడేది, మన ఉన్నతికి కారణమయ్యేది అని కూడా అర్థం వస్తుంది. జ్ఞానము వలన పొందే శాశ్వత ఆనందం ఐశ్వర్యం, ముక్తి అసలైన ఐశ్వర్యం. ఇవి శాశ్వత ఐశ్వర్యములు. వీటిని యొక్క రూపము, వీటిని మనకు ఇచ్చేది కూడా అమ్మవారే. మహేశ్వర్య అనగా మహేశ్వరునిలో సగభాగము. మనము ఆ మహేశ్వరుణ్ణి తెలుసుకునే అవకాశం ఇచ్చునది. మహావీర్య అత్యంత శక్తివంతమైన వీర్యత్వము గలది. వీర్యము అనే పదానికి వీరత్వముతో పాటు శుక్రము, ప్రభావము, తేజస్సు, సామర్థ్యము అని అర్థాలు కూడా ఉన్నవి. పరిమితమైన వాటికి సంబంధించిన కారణం వీర్యమైతే విశ్వమహత్తు ఉత్పత్తికి సంబంధించిన కారణాన్ని మహావీర్యం అనాలి. అమ్మవారు అత్యంత శక్తి సామర్థ్యులు గల వీరత్వం గలది. యోగ సాధనలో సాధకుని యొక్క శుక్రధాతువుల లక్షణమైన ఓంగా మార్చినది.
మహాబల అనంతమైన బల సంపన్నురాలు. బలము అనేది శారీరకం కావచ్చు, బుద్ధిబలము కావచ్చు. ఈ రెండిటి వలన విజయము సాధ్యమే. అమ్మవారు మహాబల. ఈమెను ఆశ్రయించిన వారికి సమయానికి తగు విధముగా బలమును ప్రసాదించి రక్షించును. భండాసురునితో యుద్ధములో అమ్మవారి సేనల బలమును గురించి తెలుసుకున్నాము. మహా ఆబల అని విడదీస్తే స్త్రీలందరిలోనూ మహామహిమాన్వితురాలు అని అర్థం కూడా చెప్పుకోవచ్చు. బుద్ధిబలం, అర్థబలం, తపోబలం అన్నిటిలోనూ అమ్మవారిదే పైచేయి.
మహాబుద్ధి అద్వితీయమైన బుద్ధి గలది. మన తెలివితేటలు ఆమె వైపు మళ్ళినప్పుడు తెలియనిది అంటూ ఏమీ ఉండదు. విశ్వం మొత్తం తెలుస్తుంది. అమ్మవారి నుండి అత్యధిక మేధస్సును పొందుతాము. అందరి బుద్ధుల ప్రేరణ శక్తి అయిన గాయత్రియే అమ్మవారు. మనస్సు పంచజ్ఞానేంద్రియాల ద్వారా వివరాలను సేకరిస్తే బుద్ధి కర్తవ్యాన్ని నిర్ణయిస్తుంది. బుద్ధి నుండి గ్రహణశక్తి, విచక్షణాశక్తి, వివేకము తీసివేస్తే మిగిలేదాన్ని వితర్కము అంటారు. వితర్కము అంటే బుద్ధికి చర్చించే, వాదించే, విమర్శించే శక్తి లేకపోవడం. ఈ వితర్కమనే రాక్షసుడిని మహాబుద్ధి చేత అమ్మవారు చంపుతుంది. అంటే అమ్మవారు బుద్ధికి తర్కించే శక్తినిస్తుంది. మహాసిద్ధి అద్వితీయమైన సిద్ధి గలది. క్రియాశక్తి పరిపూర్ణం కానంత వరకు మహాసిద్ధులు రావు, మామూలు సిద్ధులు వస్తాయి. ఈ మామూలు సిద్ధులు ఎనిమిది ఉంటాయి. అవి అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ సిద్ధులు. అసలు ఒకటి ఉంటే దానిని ఎన్ని రకాలుగా అయినా మార్పులు చేయడం ఈ సిద్ధుల వల్ల సాధ్యమవుతుంది. అసలు ఏమీ లేకపోయినా శూన్యం నుంచి సృష్టించేయగల మహోత్కృష్టమైన సిద్ధి అమ్మవారి మహాసిద్ధి. మహాయోగేశ్వరేశ్వరి గొప్ప యోగేశ్వరులైన వారికి కూడా ప్రభవి లేదా ఈశ్వరి. గొప్ప యోగులకు, యోగీశ్వరులకు కూడా ఈశ్వరి అయిన అమ్మవారు. యోగం అంటే కలయిక అని అర్థం. నదులు, గ్రహాలు, నక్షత్రాలు, సముద్రాలు, వృక్షాలు, జీవజాలం, పర్వతాలు మొదలైనవన్నీ కూడా కలిసి ఉండే ఈ విశ్వాన్ని ఒక మహాయోగం అని అంటాం. ఆ మహాయోగానికి అమ్మవారు మహాయోగేశ్వరేశ్వరి.
మహాభోగా మహేశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరీ. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసనా మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత.
మహాతంత్ర గొప్పదైన తంత్రస్వరూపిణి. బిందువు, ప్రకృతి పురుషులు, త్రిగుణాలు, అంతఃకరణ చతుష్టయం, పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, సప్తధాతువులు, తిథి విద్య పదహారు, మనువిద్య పద్నాలుగు, చంద్రవిద్య పదిహేను, చతుషష్టి కళలు అరవై నాలుగు మొదలైన వాటి హేతుబద్ధ వర్గీకరణతో సమస్త దేవతా సమన్వయ స్వరూపిణిగా ఉండే జగత్తంత్రము ఈ శ్రీతంత్రం. కాబట్టి దీనిని మహాతంత్రము అన్నారు. సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారిని ఈ మహాతంత్రంలో సమన్వయపరిచి ఇచ్చారు కాబట్టి అమ్మవారు మహాతంత్ర అనే నామంతో పిలువబడుతుంది. మహిమాన్వితమైన తంత్రస్వరూపిణి అని ఈ నామానికి అర్థం.
మహామంత్ర గొప్పదైన మంత్రస్వరూపిణి. మంత్రము అంటే మహిమగల మాట, మహామంత్రము అంటే దివ్యమైన మహిమగల మాట. ప్రణవము, గాయత్రీ మంత్రము మొదలైన మహామంత్రాలు తన స్వరూపంగా గలది. గ్రామదేవతలుగా చెప్పబడే గంగమ్మ, పోలేరమ్మ మొదలైన దేవతలను దిగ్దేవతలు మరియు అంగా ప్రత్యంగ దేవతలని కూడా అంటారు. వీరి మంత్రాలను తన స్వరూపముగా గలది. మహాయంత్ర గొప్పదైన యంత్రస్వరూపిణి. యమము లేదా క్రమశిక్షణ చేయువాడు ఎంత, నియమము చేయువాడు నియంత. అనుసరించడానికి ఇచ్చే ప్రణాళిక తంత్రము అయితే దానిని నడిపేదాన్ని యంత్రము అంటారు. సమస్త సృష్టి నిర్వహణకు అవసరమయ్యే ఒక యంత్రాన్ని మహాయంత్రము అంటారు. ఈ మహాయంత్రము కూడా జగన్మాత అయిన అమ్మవారే. అందుకని అమ్మవారిని మహాయంత్ర అంటారు. మహాసన గొప్పదైన ఆసనము గలది. శరీరమనే ఆసనముపై ఆసీనమైన ఆత్మముక్తికే సాధన చేయాలి. ఆసనముపై అనగా శరీరమునందు స్థిరంగా సుఖముగా ఏ విధంగా ఎక్కువసేపు ఆత్మ సాధనలో ఉండగలమో అంతవరకు మాత్రమే శరీరమును గురించి ఆలోచించాలి. అమ్మవారికి ఈ సృష్టియే ఆసనము. ఆత్మకు మన హృదయంలోని దహరాకాశం ఎలాంటి ఆసనమో మొత్తం సృష్టికి ఆకాశం అలాంటిది. కాబట్టి ఆకాశాన్నే ఆసనముగా కలిగినది అమ్మవారు. మహాయాగ క్రమారాధ్య గొప్పదైన యాగ విధానములో క్రమబద్ధమైన పద్ధతిలో ఆరాధింపబడినది. ఏ పనిలో అయినా ఒక క్రమం ఉంటే ఆ పని రాణిస్తుంది. ఆరాధనలో క్రమం ఉంటే క్రమారాధన అవుతుంది. అలా చేసిన పని అర్పణ బుద్ధిగా చేస్తే మహాయాగం అవుతుంది. కాబట్టి తదర్పణ బుద్ధితో క్రమబద్ధమైన పద్ధతిలో ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. దేవతల ప్రీతికై అగ్ని ద్వారా హవిస్సును సమర్పిస్తూ చేసే శ్రీయాగ, అంబాయాగ, అగ్నిష్టోమ, జ్యోతిష్టోమాది యాగాలను మహాయాగాలు అంటారు. ఈ మహాయాగాల ద్వారా ఒక క్రమమైన పద్ధతిలో ఆరాధింపబడినది అని ఇంకో అర్థం. మహాభైరవ పూజిత శివుడి యొక్క వివిధ రూపములలో మహాకాల భైరవ రూపం కలదు. భయము గొల్పే మహాభైరవుడు చేత పూజింపబడే దేవి. భౌ లేదా భై అను రవములను పుట్టించువారు భైరవులు అని ఒక అర్థం. భౌ అను రవమును పుట్టించునవి కనుక కుక్కలను భైరవులు అని కూడా అంటారు. సృష్టి, స్థితి, లయ, కారక లక్షణం కలవాడు భైరవుడు. ఇట్టి లక్షణాలు కల భైరవులు ఎనిమిది మంది ఉంటారు. అసితాంగా భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. పరమేశ్వరుని వివిధ అంశాలతో వీళ్ళు ఉంటారు. వీరందరి కలయిక అయిన భైరవుడే మహాభైరవుడు.
ఆదిత్య మండలంలో మధ్యలో ఉండే నారాయణుడే ఈ మహాభైరవుడు. ఈ మహాభైరవుడే మార్తాండ భైరవుడు. మహాయాగాలతో ఈ నారాయణుడు అమ్మవారిని పూజించాడు. అందుకని అమ్మవారు మహాభైరవ పూజిత. కనురెప్ప వేయడం, శ్వాస తీసుకోవడం, గుండె పనిచేయడం మొదలైనవి మనలోని అజ్ఞాత శక్తులు. వీటి గురించి మనకు తెలిసినా తెలియకపోయినా ఈ శక్తులు మన కోసం పనిచేస్తాయి. ఇట్టి శక్తులచే పూజింపబడినది. తన ఆజ్ఞలకు బద్ధులైన అజ్ఞాత శక్తులు కలది అని ఇంకో అర్థం.
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసనా మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణీ మహాకామేశ మహిషీ మహాత్రిపుర సుందరీ.
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. సదాశివునిచే మహాప్రళయ సమయమునందు చేయబడు గొప్ప తాండవ నృత్యమునకు సాక్షి స్వరూపిణి. సృష్టి అంతా అమ్మవారి ప్రపంచమే అయితే ప్రళయమంతా అయ్యవారి ప్రపంచం. బ్రహ్మకల్పాంతానికి వచ్చే ప్రళయాన్ని మహాప్రళయం అంటారు. అప్పుడు సృష్టి అంతా అయ్యవారిలో లీనమై ఉంటుంది. ఆ స్థితిలోని ఈశ్వరుణ్ణి మహేశ్వరుడు అంటారు. ఆ మహాప్రళయ స్థితిలో మహేశ్వరుడు చేసే నృత్యాన్ని మహాతాండవం అంటారు. అమ్మవారి నృత్యాన్ని లాస్యము అని, అయ్యవారి నృత్యాన్ని తాండవము అని అంటారు. ఈ మహాతాండవాన్ని చేస్తున్న శివుణ్ణి చూసేవారు ఎవ్వరూ ఉండరు, ఒక్క అమ్మవారు తప్ప. ఆ మహాతాండవాన్ని చూసే ఏకైక సాక్షి అవ్వడం వల్ల అమ్మవారిని మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అన్నారు. అంటే మహాప్రళయంలో కూడా ఇద్దరూ ఉన్నట్లే. మహాకామేశ మహిషి, మహేశ్వరుని పట్టపురాణి. సృష్టి నిర్మాణానికి ముందు ఈ సృష్టి ఇలా ఉండాలి అనే కోరిక కలిగిన ఈశ్వరుణ్ణి మహాకామేశ్వరుడు అంటారు. ఈ కోరిక మహాకామము. ఈ కోరిక మేరకు వెలువడిన సృష్టి స్వరూపిణి మహాకామేశ్వరి. అంటే మహాకామేశ్వరుని కోరికే మహాకామేశ్వరి. మహాత్రిపుర సుందరి, గొప్పదైన త్రిపుర సుందరి. శబ్దపరంగా మందరస్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయిలు, లోకపరంగా భూలోకము, భువర్లోకము, సువర్లోకము ఇలా మూడు చెప్పున ఉంటే వాటిని త్రిపుటి అని లేదా త్రిపురాలు అని కూడా అంటారు. శ్రీచక్రం మధ్యలో ఉండే బిందువు నుండి ప్రథమ త్రికోణం ఉద్భవించి ఆ త్రికోణము యొక్క మూడు శీర్షల నుండి ముగ్గురు అధిష్టాన దేవతలు ఉద్భవిస్తారు. వారే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని దేవతలు. ఈ ముగ్గురి ఉద్భవానికి కారణమైన బిందు స్వరూపిణి అయిన అమ్మవారే మహాత్రిపుర సుందరి.
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణీ మహాకామేశ మహిషీ మహాత్రిపుర సుందరీ.
చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టికలామయీ మహాచతుషష్టికోటి యోగినీ గణసేవిత.
చతుషష్ట్యుపచారాఢ్య అరవది నాలుగు ఉపచారములతో సేవింపబడినది. ఉపచారము అంటే సేవ అని అర్థం చెప్పుకుంటే ఈ నామానికి అరవై నాలుగు ఉపచారాలతో సేవింపబడు శ్రేష్టమైన దేవత అని అర్థం వస్తుంది. ఏ దేవత అయినా సాధారణంగా పంచోపచారాలతోనూ షోడశోపచారాలతోనూ పూజింపబడతారు. కానీ లలితా అమ్మవారికి అరవై నాలుగు ఉపచారాలతో విశిష్టమైన పూజా విధానం కూడా ఉంది. ఉపచార అంటే దగ్గరగా చేరడం. అమ్మవారి దగ్గరకు మన మనస్సు అనబడే చైతన్య పుష్పాన్ని చేర్చడం. చతుషష్టి కళామయి అరవై నాలుగు కళలు గలది. మనస్సుకు సంబంధించిన ఆజ్ఞాచక్రమునందు అమ్మవారి కిరణాలు అరవై నాలుగు. వీటిని అమ్మవారి అరవై నాలుగు కళలు అంటారు. మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత గొప్పదైన అరవై నాలుగు కోట్ల యోగిని బృందముచే సేవింపబడినది. ఒకసారి శ్రీ శంకరాచార్యుల వారికి లలిత అమ్మవారు అరవై నాలుగు కళలతో అరవై నాలుగు కోట్ల యోగిని దేవతలు అరవై నాలుగు ఉపచారాలు చేస్తూ ఉన్న రూపముతో దర్శనమిచ్చారు. శ్రీచక్రము యొక్క ప్రథమ ఆవరణమైన భూపురం మధ్యలో ఎనిమిది మంది దేవతలు, వారికి ఇటు అటు పది పది చెప్పున ఆవరణ దేవతలు మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉంటారు. మధ్యలో ఉండే ఎనిమిది మంది పేర్లు బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండి, మహాలక్ష్మి. వీరిలో ఒక్కొక్కరికి ఎనిమిది చెప్పున అక్షోభ్యారి అంశభూత శక్తి దేవతలు ఉంటారు. అప్పుడు మొత్తం ఎనిమిది ఎనిమిదిలు అరవై నాలుగు మంది అవుతారు. ఈ అరవై నాలుగు మందికి ఒక్కొక్కరికి ఒక కోటి చెప్పున మొత్తం అరవై నాలుగు కోట్ల యోగినీగణం ఉంటారు. వీరు మహాశక్తి సంపన్నులు. వీరిచే అమ్మవారు సేవింపబడుతుంది.
చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టికలామయీ మహాచతుషష్టికోటి యోగినీ గణసేవిత.